ఈ రోజున మనము ధ్యానించుకోబోతున్న అంశం చాలా బాగా తెలిసిన విషయం, ప్రార్థన. మరి ఎంత తెలిసినా తెలియనిదే ప్రార్థన కదా. ఎంత తెలిసినా తెలియనిదే ప్రార్థన. ఇది ప్రార్థనలో చాలా విషయాలు మనకు వస్తూ ఉన్నాయి. ఈ రోజున మనము మొదటి పట్టణములో అబ్రహాము యొక్క ప్రార్థనను ఆలకించాం. అబ్రహాము తన కోసం ప్రార్థన చేయాల. ఇక్కడ అబ్రహాము ఒక నగరము కోసం, రెండు నగరాల కోసం ప్రార్థిస్తూ ఉన్నారు, రెండు పట్టణాల కోసం ప్రార్థిస్తున్నారు. సొదొము, గొమొర్రా అనే నగరాల కోసం, పట్టణాల కోసం ఆయన ఈ ప్రభువు దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ ప్రజలు నాశనము కావాలని అతడు కోరుకోలేదు, ఆ ప్రజలు జీవించాలని కోరుకున్నాడు. అందుకే ఆ ప్రజలు ఆయన అంటున్నాడు, అయ్యా 50 మంది ఉంటే, 45 మంది ఉంటే, 30 మంది ఉంటే, 20 మంది ఉంటే అని అడుగుతూ ఉన్నాడు. చూడండి, అడిగే విధానము కూడా ఎంత చక్కగా ఆయన అంటూ ఉన్నాడు. ఒకసారి చూస్తే మధ్యలో ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది, అయ్యా నేను మట్టి మనిషిని, బూడిద పోగుని అని అంటూ ఉన్న మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం.